NAIK 9 NEWS కి స్వాగతం. ఘనంగా గోగి శెట్టి నరసింహారావు పుట్టినరోజు వేడుకలు. ప్రముఖ హైకోర్టు న్యాయవాది, తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోగి శెట్టి నరసింహారావు పుట్టినరోజు వేడుకలు నంద్యాల పట్టణంలో అభిమానులు ఘనంగా నిర్వహించుకున్నారు. ప్రభుత్వ వైద్యశాల ఆసుపత్రి ఆవరణలో ఉన్న పేదలకు, పేషెంట్ల తరపున వచ్చిన వారికి శ్యామల హాస్పిటల్ వారి సహకారంతో డాక్టర్ సంజీవ్ కుమార్ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో దాదాపు 500 మందికి భోజన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రక్తదానం కూడా నిర్వహించడం జరిగింది. ఆళ్లగడ్డ, సిరివెల్ల మండలాల్లో కూడా గోగి శెట్టి నరసింహారావు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు.
నిత్యం దాతల యొక్క సహకారంతో మధ్యాహ్నం 12 గంటలకు మరియు సాయంకాలం 7 గంటలకు ఉచిత అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందండి. ఈ రోజు సహకరిస్తున్న దాతలు డాక్టర్ శ్రీ గోగిశెట్టి నరసింహారావు గారు, హైకోర్టు సీనియర్ న్యాయవాదిగా, అడ్వకేట్ గా విధులు నిర్వహిస్తున్నారు. వారి పుట్టినరోజు సందర్భంగా సహకరిస్తున్న వారు డాక్టర్ సంజీవ్ కుమార్ గారు, శ్యామల హాస్పిటల్ నంద్యాల వారు. సార్ గారికి సంస్థ తరపున, లయన్స్ ఇంటర్నేషనల్ సంస్థ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఆయుర ఆరోగ్యాల ఆశీర్వాదాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. అలాగే పేషెంట్ యొక్క సహాయకులు ఎవరైతే వచ్చున్నారో, మీ బంధువులు కానీ మీ యొక్క స్నేహితులు కానీ ఎవరైతే ఆసుపత్రిలో అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స పొందుతున్నారో వారందరికీ త్వరగా నయం కావాలని, సంపూర్ణ ఆరోగ్యంతో సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళాలని మేము ఇక్కడ ప్రతి ఒక్కరం కూడా మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామమ్మా. అన్న ప్రసాద వితరణ దాత అంటే సుఖీ భవాని గట్టిగా చెప్పాలమ్మా. అన్న ప్రసాద వితరణ దాత, అన్న ప్రసాద వితరణ దాత, అన్న ప్రసాద వితరణ దాత, అన్న ప్రసాద వితరణ దాత. అమ్మ, ఒక చిన్న మనవి, మేము పెట్టే అల్పాహారంలో మసాలా దినుసులు, పప్పు దినుసులు ఉంటాయి కాబట్టి ఇది కేవలం పేషెంట్ పై మనిషి మాత్రమే తీసుకోవాలమ్మా. పేషెంట్ పథ్యంలో ఉంటారు కనుక తీసుకుంటే ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంది. అన్న పరబ్రహ్మ స్వరూపము, అలాగే మన రైతన్న కష్టార్జితం కనుక అన్న ప్రసాదం వృధా చేయరాదు. మీకు ఎంత అవసరమో అంత మేరకు అడిగి పెట్టించుకొని తినండమ్మా. పెట్టే స్తోమత లేకపోయినా, పెట్టే అవకాశం లేకపోయినా అన్నం పెట్టేలా చూపించమన్నారు. మీరు ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత కొత్తగా వచ్చింటారు పేషెంట్ పై మనిషి, వాళ్ళకు పలానా చోట అన్నం పెడుతున్నారో తెలియదు కాబట్టి మీ వంతు బాధ్యతగా కనీసం అంటే ఒక 10 మంది కన్నా చెప్పి పంపించండి అమ్మా. వచ్చేటప్పుడు తప్పనిసరిగా ప్లేటు, నీళ్ళ బాటిలు మరియు అటెండర్ పాస్ తీసుకొని రావాలమ్మా. కానీ మరియు ఇతర వ్యర్థ పదార్థాలు ఏమైనా సరే దగ్గరలో చెత్తబుట్టలో వేయాలండి. నా వెనుక భాగంలో కాస్త దూరంలో ఎరుపు రంగు చెత్తబుట్ట ఉంది. దయచేసి వ్యర్థ పదార్థాలను అందులో వేయాలండి. అలాగే ఈ షెడ్ వెనుక భాగంలో మీ అందరి గురించి త్రాగేదానికి మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయబడింది. చాలా మంది తెలియక, కొద్దిమంది తెలిసి మీ చేతిలో ఉన్న స్టీల్ డబ్బాలు, స్టీల్ ప్లేట్లు, ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ ప్లేట్లు అన్ని ఆ పైన వచ్చే మంచినీరు కుళాయితో కడుగుతున్నారమ్మా. తద్వారా నీరు వృధా అయిపోయి మీ తర్వాత వచ్చే వాళ్ళకి నీరు దొరక అవస్థ పడుతున్నారు. దయచేసి అలా చేయొద్దండి. అక్కడే ఓపికతో కింద చూస్తే ఇంత లావు పైపులో వృధా నీరు పోతూ ఉంటుంది, వేస్ట్ వాటర్. అది పట్టుకొని దూరం వచ్చి కొడుకోండమ్మా. ధన్యవాదాలు.